ముదిరాజ్ ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి మేము పాలమూరు ప్రజలకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాము. అలాగే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులకు కూడా మా యొక్క ముదిరాజుల సమస్యలు, ముదిరాజుల ఎవరైతే మాకు రాజకీయంగా ఎలాంటి గుర్తింపు రాలేదు దాని విషయం మీదనే ఈరోజు ప్రత్యేకించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రత్యేకించి మేము చెప్పడం ఏంటంటే, పాలమూరులో డెబ్బై వేల ఓట్లు మేము ఓటు బ్యాంక్ ఉన్నాం మేము. అయినా సరే మేము మొన్న ఎలక్షన్లో ముదిరాజులు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీడీ నుండి ఏ చేస్తామన్నంత కొరకు, అలాగే పా మామూలు కూడా ముదిరాల మందరము, అలాగే పాత మాజీ మంత్రి మా ముదిరాల పైన అనుచిత వ్యాఖ్యలు చేసినా అని చెప్పేసి అరచక పాలనకు మేము వ్యతిరేకంగా పోరాడినాం కాబట్టి, మా మీద అక్రమ కేసులు పెట్టింది కాబట్టి, అందులో ముఖ్యంగా మా ముదిరాజులు ఎక్కడుంటే అక్కడ రిపోర్టర్లు ప్రభాకర్ గారు ఉన్న అతమైన కేసులు, అక్కడ రాకేష్ గారు క్యాంటీన్ ఇక్కడ ఆయన తీసేయడము, ఇక్కడ నన్ను బిజినెస్ మ్యాన్ గారు రెప్పగొట్టడము, అలాగే మా ముదిరాలు డబ్ల్యూ రూమ్లు ఇవ్వకపోవడము, ప్రతి విషయాలు చేశాడు. అలాగే మా ముదిరాల మీద ఒక్కొక్కరు పన్నెండు పన్నెండు కేసులు పెట్టడము, ఇవన్నీ చేసిండు. కాబట్టి మేము అరచక పాలన అంతమందిస్తూ పెద్ద ఎత్తున బయటకు వచ్చి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి గెలిపించుకున్నాం మేము. కానీ గెలిపించుకున్నాం కానీ మాకు ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీలో మాకు బీసీ డి నుండి ఏ అది కూడా ఇప్పటివరకు అమలు కాలేదు. ఒక విషయము. ప్రత్యేకించి ఇంకొకటి ఏంటంటే, మా ముదిరాలకు నామినేటెడ్ పదవులలో కూడా మాకు ఎవరు కూడా పదవులు ఇవ్వట్లేదు. కాబట్టి మాకు మా మీద ముదిరాల పైన పెద్ద ఎత్తున శ్రద్ధ వహించి మా ముదిరాజు కాంగ్రెస్ పార్టీ లీడర్లకు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారు మాకు ఎలక్షన్ ముందులా. తర్వాత పార్లమెంట్ సీట్ ఇస్తామని అది కూడా ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ పదవులలో కూడా మాకు ప్రత్యేకించి మీకు పదవులు ఇస్తామని చెప్పారు, అవి కూడా ఇస్తలేరు. ఈ మధ్య మాకు పే పేపర్లో పేపర్లు వచ్చిన దాని ప్రకారము వేరే వాళ్ళకి ఇచ్చినట్లు మాకు తెలుస్తుంది, అది కూడా రూఢి కాలేదు. కానీ మాకు కార్పొరేషన్ పదవుల్లో, చైర్మన్ పదవుల్లో, లేకపోతే వేరే పదవులు వేయాలి కానీ ఏదో వార్డు మెంబరు, ఒక డైరెక్టర్ పదవులు అవి కాదు మాకు కావాల్సినవి. మేము డెబ్బై వేల ఓట్ల పైగా మేము ఉన్నాము, అందరికంటే ఎక్కువ భాగాన్ని మేము ఓట్లు వేసినాము, అందరికంటే ఎక్కువ మేము పీడించబడ్డ వాళ్ళం మేమంతా కూడా. మేము ప్రతి దాంట్లో మేము ఉన్నాం, ఎక్కడ ఏం అర్థం లేకుండా మేము ఉన్నాం ముందల. కానీ మాకు పదవులు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం ఎంతవరకు సమంజసము. కాబట్టి మేము ఈ మధ్య మా ఎమ్మెల్యే గారిని కలుద్దాం అనుకున్నాము. ఆ ఎమ్మెల్యే గారు అమెరికా పర్యటన ఉన్నందుకు కొరకు ఈరోజే మామనార్కి వచ్చారు. మేము రేపు పంద్రా తర్వాత మేమందరం కూడా మళ్ళీ కలుస్తున్నాము. ముదిరాజు నాయకులమందరం కూడా కలిసి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకించి చేసి రేవంత్ రెడ్డి గారికి ఇది చేసుకున్నాము. అలాగే ఇంకొకటి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నారాయణపేట బహిరంగ సభలో పంద్రా ఆగస్టు లోపల మా ముదిరాజు ఎమ్మెల్యేకు వాకిటి శ్రీహరి గారికి ఎమ్మెల్యే మంత్రి పదవి ఇస్తామని చెప్పారు. అది కూడా రేపే పంద్రా ఆగస్టు, ఇప్పటివరకు కూడా అనౌన్స్ చేయలేదు. అది కూడా తొందరలో అనౌన్స్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
అందుగురించే మేము అందరం ముదిరాలను కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి మా బీసీడీ నుండి ఏది కానీ ఏ ప్రోగ్రా ఏ కల్పించాలి మాకు. అలాగే మా ముదిరాజులకు రాజ్యాధికారంగా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో సర్పంచ్ కానీ, జెడ్పీసీ కానీ, ఎంపీటీసీ కానీ, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో ఎక్కువ సీట్లు మాకు ఇవ్వాలని మేమందరం ముదిరాజు తరఫున కోరుకుంటున్నాము. అలాగే మా వాళ్ళకు ఎక్కడ కానీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో కానీ ఇంకో దానిలో కానీ ముదిరా అంటే దూరం పెట్టిండు పాత టీఆర్ఎస్లో ప్రభుత్వంలో మాకు మేము అణచివేత పడ్డాం మేము పూర్తిగా. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే గారు మా విషయాలను తెలుసు కాబట్టి ఆయన మాకు సరైన స్థానం కల్పించాలని మేము కోరుకుంటున్నాము.
మహబూబ్నగర్ చరిత్ర చూసుకుంటే మొదటి నుంచి కూడా ముదిరాజ్ ముదిరాజ్ సమాజం ఆధిపత్యం వహించింది. అంటే ఎవరు ఏ పార్టీ ఏ రాజకీయ పార్టీ మనుగడకైనా వెన్నుదన్నుగా ఉన్నది. మమ్మల్ని ఎప్పుడు కూడా ఎవరికైనా ఏం చేసిండ్రంటే ఆ పూటకు మమ్మల్ని వాడుకుంటారు అంతే. ఆ పూటకు మమ్మల్ని వాడుకొని మీరు ఉంటే చాలంటారు, ఆఖరికి మమ్మల్ని లేకుండా చేస్తారు. కానీ ఇక ముందర అట్లా జరగదు. ప్రతిదీ మేము అనుకున్నట్లే జరుగుతుంది. ఎందుకంటే మేము కూడా ఇప్పుడు చైతన్యమైన మేము ఇప్పుడు మమ్మల్ని వాడుకోని వదిలిపెడదామంటే మేము వాళ్ళని వదిలిపెట్టాము. ఇప్పుడు ఖచ్చితంగా చెప్తాము. మొన్న ఎలక్షన్లో కూడా తెలంగాణ వ్యాప్తంగా పాలమూరు నుంచే చైతన్యం స్టార్ట్ అయింది. ఏడుకెళ్ళైతే చంద్రశేఖరరావుని ఎంపీగా గెలిపించినామో, ఏడుకెళ్ళైతే ప్రారంభమైందో టీఆర్ఎస్ వైభవము, ఆ పతనం కూడా పాలమూరుకెళ్ళి స్టార్ట్ చేసినాం మేము. మేమని ఎందుకు చెప్పగలుగుతున్నామంటే పాలమూరులో ఫస్ట్ ఫైట్ స్టార్ట్ చేసింది ఈడికెళ్ళి మేమే. కాబట్టి మమ్మల్ని వాడుకొని మమ్మల్ని వదిలిపెట్టాలనుకుంటే మాత్రం ప్రతి ఒక్కరికి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఏం అడుక్కొని తీసుకునేది ఏం లేదు. ఎందుకంటే సమాజం అంతా మాది, ఓట్లన్నీ మావే. మీ ఓటు మా ఓట్లు లేకుండా మీరు గెలుస్తామంటే ఆ మాట కూడా చెప్పొచ్చు మీరు. మేము ఎందుకు చెప్పగలుగుతామంటే ఇది ఆత్మాభిమానం ఉంటుంది మాకు, రోషం ఎక్కువ ఉంటుంది. ఏదన్నా ముఖ ముఖం మీద మాట్లాడతాం మేము. మా ఓట్లతోనే గెలిచి మేము ఇప్పుడు అడుకోవాల్సి వస్తుంది. పెద్ద పెద్ద చైర్మన్ పోస్టులన్నీ ఏ పోరాటం చేయని వాళ్ళకి ఇస్తున్నారు, మీరు పక్క పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు. మళ్ళీ కొట్లాడిన వాళ్ళు కొట్లాడిన సమాజం అంతా ఇన్నే ఉంది, పోరాడిన సమాజం అంతా ఇది. అంటే మేము పోరాటం చేయడానికి మాత్రమే పనికొస్తామా, పదవులకు అర్హులం కాదా మేము? కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇంకా కూడా మీకు టైం ఉంది. ఇప్పుడు రాబోయే పదవుల పంపకంలో కూడా తప్పకుండా ముదిరాజు సామాజిక వర్గానికి ద్వితీయ శ్రేణి కాకుండా ప్రథమ ప్రథమ శ్రేణి పోస్టులు ఇస్తే సంతోషపడతాము. లేకుండా మనసులో పెట్టుకొని టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పని.